మనకి సమ్మర్లో బిగ్ డీల్ is pores.
హ్మ్.
స్కిన్లో పోర్స్ అనేది పెద్దగా అయిపోతుంటుంది. అది ఎండ ప్రభావమో లేకపోతే బాడీ హీట్నెస్, స్వెట్ ఎక్కువగా రావడం వల్ల మనకి ఏమవుతుందంటే పోర్స్ అనేది ఓపెన్ అయిపోతుంటుంది. సో ఇలా పోర్స్ ఓపెన్ అయిపోయిన దానికి ఏం చేయాలి అనేసి చాలామంది అంటుంటారు. అదేవిధంగా మనం పోర్స్ ఓపెన్ అయిపోయింది అనుకో కావ్య, ఏమవుతుంది తెలుసా?
హ్మ్.
డస్ట్కి వెళ్తారు బయటికి, పొల్యూషన్కి వెళ్తారు.
అవును.
ఇప్పుడు డస్ట్ ఎంత పొల్యూషన్ బయట ఉందంటే అసలు స్కిన్ డైరెక్ట్ ఎక్స్పోజ్ అయిపోయిందంటే అంతే సంగతులు అనుకోవాలి. ఒకటి ఎండ వేడి, అది ఎండ తగిలి దాంతో అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటేమో స్కిన్ పోర్స్ అనేది ఓపెన్ అయిపోతుంటుంది, దానిలో డస్ట్ వెళ్ళిపోయి పింపుల్స్ రావడమో, స్కిన్ బ్లాక్ అయిపోవడమో, లేకపోతే ఇంతకుముందు గౌతమ్ గారు చెప్పినట్టుగా డల్ అయిపోవడమో ఇలాంటివి జరుగుతుంటాయి. సో చాలామంది అనుకుంటుంటారు ఏం చేయాలి ఏం చేయాలి. ఫస్ట్ థింగ్, ఎలాంటి పరిస్థితులు అయినా సరే ఫేస్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉండండి నార్మల్ వాటర్ తోటి. ఎక్కువ సార్లు మనకి ఫేస్కి సబ్బు యూజ్ చేసినా ఫేస్ వాష్ చేసినా అది కూడా డేంజరే. It's not good, it's not safe. ఎక్కువ యూజ్ చేయకండి. బట్ ఒక్కసారి ఫేస్ క్లీన్ చేసుకున్న తర్వాత మ్యాక్సిమం చల్లనీళ్ళతోటి జస్ట్ ఫేస్కి అలా ట్యాప్ చేసుకుంటూ ఉండండి. ఎంత అయితే అంత స్కిన్కి కూడా ఆ దాహం వేస్తుంటుంది. మనకి ఎంత దాహం నార్మల్గా సమ్మర్లో మనకి ఎంత దాహం వేస్తుంటుందో స్కిన్ కూడా అలాగే అదే విధంగా దాహం వేస్తుంటుంది. వేడికి అసలు తట్టుకోలేదన్నమాట. సో ఫేస్ క్లీన్ చేసుకుంటూ ఉండండి. And skin pores, age wrinkles stop చేయడానికి చాలామంది అసలు అనుకుంటుంటారు ఏజ్ డిఫైనింగ్ క్రీమ్స్ యూజ్ చేస్తుంటారు.
హ్మ్.
ఆ ఏజ్ డిఫైనింగ్ క్రీమ్స్ అప్పటి వరకు బాగుంటాయి, తర్వాత దాని ఎఫెక్ట్ అనేది సైడ్ ఎఫెక్ట్స్ అనేది తర్వాత చూపిస్తాయి. I'm not saying any products are wrong or something, A products గురించి నేను తప్పుగా మాట్లాడట్లేదు. ఎస్ అఫ్ కోర్స్ అన్ని ప్రోడక్ట్స్ చాలా ఆలోచించేస్తారు, but finally end of the day chemicals అండి. ఇదొకటి మైండ్లో దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే కెమికల్స్ ఎప్పటికైనా సరే స్కిన్కి ఎక్కువ ప్రభావం చూపించకపోయినా ఎక్కడో ఎంతో శాతం మనకి స్కిన్లో ప్రభావం చూపిస్తుంది. సో అలాంటప్పుడు ఆ స్కిన్కి ప్రభావం చూపించకుండా ఇంట్లో నుంచే మనకి సూపర్బ్ ఏజ్ డిఫైనింగ్ ఒక మంచి సిరం చెప్తాను. చెప్పనా?
చెప్పు.
లవంగాలు ఎప్పుడన్నా తెలుసా?
హ్మ్. <chuckles> లవంగాలు.
లవంగాలు లవంగాలు స్కిన్కి ఎంత మంచివంటే, లవంగాలు మీరు ఒక్క స్పూన్ లవంగాలు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో మరగబెట్టి అది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, బ్రౌన్ కలర్కి వస్తుంది. ఆ వాటర్ మీరు సో ఒక చిన్న బాటిల్లో స్టోర్ చేసుకొని దానికి కాటన్ తోటన్నా డిప్ చేసుకోండి నైట్ టైం, లేదంటే స్ప్రే అన్నా చేసుకోవచ్చు. స్ప్రే చేసుకొని దానికి తుడవకండి, అలా వదిలేసేయండి. అలా వదిలేస్తే స్కిన్ టైటన్ అయిపోతుంది తెలుసా, పోర్స్ టైటన్ అవుతుంది, స్కిన్ కూడా టైట్ అవుతుంది. చాలామందికి స్కిన్ డల్ అయిపోయి ఇట్లా కింద పడిపోతుంది, సాగ్ స్కిన్ అంటారు. అలా కాకుండా సూపర్ టిప్ అండి, డెఫినెట్లీ ట్రై చేయండి.